అమెరికా, చైనా, టర్కీ తదితర విదేశీ వస్తువులను భారతీయులు వాడకూడదని స్వదేశీ జాగరణ మంచ్ జిల్లా కన్వీనర్ వినోద్ హిందుస్థానీ కోరారు. వీలైనంత ఎక్కువగా భారతదేశం ఉత్పత్తులను వాడి దేశ జీడీపీని పెంచి ఇక్కడి పరిశ్రమలకు దన్నుగా నిలవాలని పిలుపునిచ్చారు. స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించాలని, విదేశీ వస్తువులను త్యజించాలని నినదిస్తూ స్వదేశీ జాగరణ్ మంచ్ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కేంద్రంలో భారీ ర్యాలీ నిర్వహించారు. రామగిరి సెంటర్ నుండి పెద్ద గడియారం సెంటర్ వరకు ఈ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వినోద్ హిందుస్థానీ మాట్లాడుతూ భారతదేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడం కోసం ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని కోరారు. ప్రపంచవ్యాప్తంగా రాజకీయ, ఆర్థిక అనిశ్చితులు పెరుగుతున్న కాలంలో వ్యాపార మార్గాలు, చెల్లింపు విధానాలు, కరెన్సీలు ఆయుధాలుగా మారుతున్నాయని చెప్పారు. దీనిని దృష్టిలో ఉంచుకొని విదేశీ వస్తువుల వాడకాన్ని తగ్గించి సాధ్యమైనంత వరకు స్వదేశీ వస్తువులనే వాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి నాయకులు పొట్టిపాక నాగరాజు, ఆవుల సంపత్, అమల, లక్ష్మి, శ్రీదేవి, మౌనేశ్వర్ చారి, మణికుమార్, హరీష్, బన్నీ, జయంత్, రుత్విక్, లక్ష్మీనివాస్, శ్రీకాంత్, వంశీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్వదేశీ జాగరణ మంచ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న స్వదేశీ ఉత్పత్తులను ఎంకరేజ్ చేయాలి, విదేశీ వస్తువులను మనం త్యజించాలనే ఒక కాన్సెప్ట్ తోటి ప్రతి జిల్లా కేంద్రంలో, ప్రతి కళాశాల కేంద్రంగా ఈరోజు ఈ ఉద్యమాన్ని స్వదేశీ జాగరణ మంచ్ ముందుకు తీసుకెళ్తుంది. ఈరోజు విద్యార్థులు అయితేంది, మన దేశ ప్రజలకైతేంది, స్వదేశీ జాగరణ మంచ్ ఒకటే సందేశం ఇవ్వదలుచుకుంది. మన దేశంలో తయారైన వస్తువులను ప్రోత్సహించండి, మన ఉ- ఉత్పత్తులను వాడండి, మన సంస్థల్ని ఎంకరేజ్ చేయండి, మన దేశం కోసం ప్రయత్నం మన వంతుగా సహకరించండి అని చెప్పేసి ఈరోజు స్వదేశ్ జాగరణ మంచ్ కోరుతున్నది. ఈరోజు మన నిధులను విదేశాలకు తరలిపోకుండా, అమెరికా కంపెనీలకు, చైనా కంపెనీలకు వెళ్లకుండా మనం దేశీయంగా బలంగా ముందుకు సాగాలని కోరుతూ ఈరోజు అందరినీ కూడా ఇందులో భాగస్వామ్యం చేస్తూ ముందుకు తీసుకెళ్లడం కోరుతున్నది. ఈరోజు ప్రజలందరూ కూడా దీనికి సహకరించాలి, మన దేశ భవిష్యత్తును నిర్మించడం కోసం తన అందరి వంతుగా సహకరించాలని కోరుతున్నాం. భారత్ మాతాకి జై.
నేడు నల్గొండ నడిబొడ్డున క్లాక్ టవర్ సెంటర్లో స్వదేశీ జాగరణ మంచ్ ఆధ్వర్యంలో మా భారతదేశం యొక్క ప్రోడక్ట్స్ని ప్రమోట్ చేయడానికి, మా దేశం యొక్క వస్తువులను వాడాలని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఏదైతే గత కొన్ని రోజుల నుంచి విదేశీ శక్తులు మన దేశం పైన అనేకమైనటువంటి కామెంట్లు చేస్తూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ చెప్పు చేతలో భారతదేశం ఉందని చెప్పేసి కొన్ని తొత్తులకు సంబంధించిన దేశాలు వాళ్ళు అనుకుంటున్నాయి. కానీ భారతదేశం కూడా పూర్వీకుల నుంచి నేటి వరకు ప్రపంచానికి దిక్సూచిగా ఉండి, ఒక గురువు స్థానంలో ఉండి ప్రపంచానికి ముందుకు నడిపించినటువంటి సందర్భం మనం చూసాం. అంతేకాకుండా ఏదైతే అమెరికా సుంకాలు విధించిందని చెప్పి కొంతమంది చెప్పుకుంటున్నారో అది మాత్రం అవాస్తవం. భారతదేశంలో ఉన్నటువంటి పౌరులు ఒక విధంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మన దేశంలో తయారు చేసినటువంటి టాటా కానీ, మన దేశంలో ఉన్నటువంటి ఆయుర్వేదిక్ కానీ దాన్ని తప్పకుండా మనందరం పాటించాలి, దాన్ని వాడాలి. వాడినప్పుడు మన యొక్క దేశం ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ అంతా కూడా మన దేశంలోనే ప్రొడక్టివిటీ ఏర్పడి మన దేశము జీడిపిలో వృద్ధి చెంది అభివృద్ధి చెందే అవకాశం ఉంది. బయట దేశాలు ఏవైతే ఏ రోజు కూడా మన కోసం రావు.
ఎప్పుడున్నా కానీ మన దేశ పౌరులు మన కోసం మనం యూనిటీగా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి స్వదేశీ వస్తువులను వాడి విదేశీ యొక్క వస్తువులని బహిష్కరించి మన భారతదేశ అభివృద్ధిలో మనం అందరం కూడా పాల్పంచుకుందామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈ రోజు క్లాక్ టవర్ దగ్గర ర్యాలీ జరిగింది. ఏంటంటే ఈ రోజు అవతల ఉన్న దేశాల ఉన్న వస్తువులను వాడకుండా మన దేశాలలో డెవలప్ చేయాలని ఈరోజు గట్టిగా ఈడ ర్యాలీ జరిగింది. ప్రతి ఒక్కరు మన దేశంలో ఉన్న వస్తువులను బాగా మన దేశాన్ని ఎత్తు చేయాలని, వస్తువులను ఆడాలని కోరుకుంటున్నాం.